మీరు జిడ్డు కృష్ణమూర్తి గారి ఫిలాసఫీని ఫాలో అయ్యారు, దాని మీద చాలా స్టడీ అండ్ రీసెర్చ్ కూడా చేసినట్టున్నారు.
అవును.
అయితే ఆయన ఫిలాసఫీ ప్రకారం మంత్రసిద్ధికి పెద్ద ప్రాధాన్యత ఇవ్వనట్టే కనిపిస్తుంది.
ఫస్ట్ మీరు అన్న దాంట్లో జేకేకి ప్లస్ దీనికి మధ్య ఉండే అండర్స్టాండింగ్ చెబుతాను.
ఉమ్.
వాస్తవంగా జేకే ఎందుకు మంత్రాన్ని కానీ ఒక సిస్టమ్ని ఆయన ఇష్టపడరంటే, system is the mechanical action of the mind అంటాడు ఆయన.
ఉమ్, ఉమ్.
అంటే మైండ్కి ఒకదాన్ని అలవాటు చేసి ఓకే నువ్వు ఎక్కడి నుంచి ఇలా ఇలా మూవ్ అని చెప్పేసి అంటే కనుక మైండ్ రిపీటెడ్గా ఒక మెషిన్ లాగా, మెషిన్ ఎలాగైతే ఇలా ఇలా మూవ్ అవుతూ ఉంటుందో అలాగా థాట్ కూడా దాని మీదే మూవ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో అప్పుడు మైండ్ యొక్క సెన్సిటివిటీ దెబ్బతింటుంది అని చెప్పేసి అనేది ఆయన పర్సెప్షన్.
ఉమ్. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మంత్రాన్ని మనం రిపీటెడ్గా అలాగే జపం చేస్తున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు ఏదో మంత్రం తీసేసుకొని టకటక అదే ఎలాంటి ధ్యాస లేకుండా మెకానికల్గా చేస్తుంటే కనుక అది తప్పు.
ఉమ్. ఓకే. ఓ.
జేకే పద్ధతిలో అయినా విడిగా అయినా కూడా తప్పు.
ఉమ్.
ఎందుకంటే జేకే మెకానికల్ యాక్షన్ మాత్రమే తిరస్కరించాడు. కానీ పీపుల్ ఏమనుకుంటారంటే జేకే అసలు మంత్రాన్ని పూర్తిగా తిరస్కరించాడు అనుకుంటారు. అది మన ఇంటర్ప్రిటేషను.
ఆ. ఉమ్.
జేకే ఏం చెబుతాడు, మంత్రం వద్దంటాడు. ఎందుకు వద్దంటాడు?
ఉమ్.
In the context of mechanical action. కానీ అలాగని చెప్పేసి మనం దాన్ని తీసేయాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
ఎందుకంటే when it has its own benefits.
ఉమ్. ఉమ్, ఉమ్.
నా ప్రాక్టీస్లో నాకు అర్థమైనప్పుడు ప్లస్ నేను దాన్ని మెకానికల్ యాక్షన్గా నేను చేయనప్పుడు జేకే చెప్పాడని దాన్ని నా ఇంటెలిజెన్స్ని పోగొట్టుకొని నేను అనుసరించాల్సిన పని లేదు.
ఓకే. ఉమ్. ఓకే.
జేకే చెప్పిన దాంట్లో గుడ్డు తీసుకుంటాను, మంత్రంలో ఉంటే గుడ్డు తీసుకుంటాను. It's our own intelligence.
um.
So మనిషి అలా ఉండాలంటాను నేను.
um, um.